నమస్తే, welcome to our channel. నేను మీ నాగేష్. సత్యసాయి జిల్లాలో నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించిన విషయం మనందరికీ తెలుసు. అక్కడ వాళ్ళ పార్టీ కార్యకర్త లింగమయ్య తెలుగుదేశం పార్టీ నాయకుల చేతిలో హత్యకు గురి కావడం, ఆ కుటుంబాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించారు. సో ఇదంతా మనకు తెలిసిన విషయమే. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ, పోలీస్ అధికారులు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు వినేవాళ్లకు, అలాగే చంద్రబాబు నాయుడు గారికి ఏది చెబితే అది చేసి సెల్యూట్ కొట్టే పోలీస్ అధికారులకు తాము అధికారంలోకి వస్తే బట్టలు ఊడదీస్తామని ఒక కామెంట్ చేశారు. అంటే ఇక్కడ క్లియర్ కట్గా మనం చూడాల్సిందేమంటే, జగన్మోహన్ రెడ్డి గారు పోలీస్ అధికారులను అందరినీ అని చెప్పి అనలేదు. ఎవరైతే రూల్స్కు వ్యతిరేకంగా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారో, తెలుగుదేశం పార్టీకి క్లియర్ కట్గా సపోర్ట్ చేసి తమ పార్టీ క్యాడర్ను, నాయకుల్ని ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళను చట్టం ముందు నిలబెడతాం, బట్టలు ఊడదీస్తామని చెప్పి అన్నారు. సో దీనికి సంబంధించి సోషల్ మీడియాలో జగన్ గారి కామెంట్ల మీద నెగిటివ్, పాజిటివ్ అనేక రకాల కామెంట్లు వ్యక్తమయ్యాయి. సో ఒక నాయకుడు మాట్లాడినప్పుడు పాజిటివ్, నెగిటివ్ రావడం అనేది చాలా సర్వసాధారణం. అయితే ఆ నియోజకవర్గంలో రామగిరిలో ఎస్ఐగా పనిచేస్తున్న సుధాకర్ యాదవ్ అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి సోషల్ మీడియా వేదికగా ఒక వీడియో రిలీజ్ చేశారు. ఈ వీడియో ఇప్పుడు తీవ్ర వివాదమైంది. ఇదే అంశానికి సంబంధించి సత్యసాయి జిల్లా ఎస్పీ రత్న గారు చాలా గౌరవంగా రూల్స్ కట్టుబడి చాలా మర్యాదగా జగన్మోహన్ రెడ్డి గారికి సమాధానం చెప్పారు. మీడియా వాళ్ళు దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు పోలీస్ అధికారులకు బట్టలు ఊడదీస్తామని అన్నారు కదా, మీ స్పందన ఏంటంటే, ఆమె అంటే రూల్స్ బాగా తెలుసు, చట్టాన్ని అతిక్రమించి ఆ తర్వాత సర్వీస్ రూల్స్కు అతిక్రమించి వ్యవహరించారా రాదనే విషయం ఆమెకు బాగా తెలుసు కాబట్టి ఈ అంశం మీద నేను స్పందించను అని చెప్పి చాలా జాగ్రత్తగా ఆ విషయాన్ని పక్కకు పెట్టి, అయితే తన మనోభావాలను కూడా చాలా స్పష్టంగా సున్నితంగా ఆమె వ్యక్తీకరించారు. పోలీస్ యూనిఫామ్ మాకు ఎవరో ఇచ్చింది కాదు, మేము కష్టపడి సంపాదించుకోండేది, మేము రూల్స్ ప్రకారం చట్టం ప్రకారమే పనిచేస్తామని ఆమె చెప్పదలుచుకోండి చెప్పారు. దీంట్లో ఎవరికి ఏమి అభ్యంతరం లేదు. ఆమె అభ్యంతరకరంగా కూడా ఎక్కడా ఒక మాట కూడా మాట్లాడలేదు. అయితే ఇప్పుడు వివాదమంతా రామగిరి ఎస్ఐ సుధాకర్ యాదవ్ గారు విడుదల చేసిన వీడియో గురించే. ఆయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఇలా వేలు చూపిస్తూ జగన్ జాగ్రత్త అంటూ చేసిన ఒక హెచ్చరిక వీడియో అనేది ఇప్పుడు అటు పోలీస్ వర్గాల్లో కానీ ఇటు ysrcongress party వర్గాల్లో కానీ తీవ్ర చర్చనీయాంశమైంది. ఒక ఎస్ఐగా వ్యవహరిస్తుండే వ్యక్తి ఒక మాజీ ముఖ్యమంత్రిని వేలు చూపించి జాగ్రత్త అని చెప్పడం, అలాగే ఉన్నతాధికారుల అనుమతి తీసుకునే ఈ కామెంట్లు చేశారా, ఒకవేళ ఉన్నతాధికారుల అనుమతి తీసుకోకుండా ఈ కామెంట్లు తీసు చేసి ఉంటే ఆయన మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలనే డిమాండ్లు కూడా వ్యక్తమవుతున్నాయి. మొత్తం మీద ఇప్పుడు ఆ ఎస్ఐ సుధాకర్ యాదవ్ గారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి, తెలుగుదేశం పార్టీ అభిమాని అని చెప్పేసి YSR Congress party social media విభాగం ఆయన గతంలో మైదుకూరులో సుధాకర్ యాదవ్ యువసేన అని ఒక యువసేనలో పనిచేయడం, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అనేక నాయకులకు జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ సోషల్ మీడియాలో ట్వీట్లు పెట్టడం, అలాగే మంత్రి అచ్చెన్నాయుడు గారిని, హోంమంత్రి అనిత గారిని కలిసి జన్మదిన శుభాకాంక్షలు చెప్పడం, లోకల్ ఎమ్మెల్యే సునీత గారిని కలిసి శుభాకాంక్షలు చెప్పడం, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అనేక కార్యక్రమాల పట్ల ఆయన గతంలో చేసిన ట్వీట్లు, ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో ప్లే చేస్తూ ఈయన తెలుగుదేశం ఎస్ఐ అని చెప్పేసి ఆధారాలతో నిరూపించే ఒక ప్రయత్నం అయితే చేస్తూ ఉంది. మొత్తం మీద ఇప్పుడు సుధాకర్ యాదవ్ గారి వ్యవహార తీరు పోలీస్ వర్గాల్లో కూడా చర్చనీయాంశమైంది. గతంలో గోరంట్ల మాధవ్ సీఐగా పనిచేసినప్పుడు తాడిపత్రి చేసి జేసీ దివాకర్ రెడ్డి గారి మీద మీసం తిప్పి తొడగొట్టలేదా? ఇప్పుడు సుధాకర్ యాదవ్ గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద వేలెత్తి చూపిస్తే తప్పేముంది అని చెప్పేసి కూడా తెలుగుదేశం పార్టీ వర్గాలు ఎస్ఐకి మద్దతుగా మాట్లాడుతున్నాయి. సో అప్పుడు జేసీ దివాకర్ రెడ్డి గారు సారీ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చేసిన తీవ్రమైన కామెంట్లు పోలీసులను ఉద్దేశించి అందరినీ ఉద్దేశించి చేసినవి కాబట్టే గోరంట్ల మాధవ్ గారు జేసీ ప్రభాకర్ రెడ్డి మీద కౌంటర్ ఇచ్చారు. ఇప్పుడు ఒక మాజీ ముఖ్యమంత్రి మీద ఒక ఎస్ఐ వేలు చూపించి మాట్లాడడం ఏంది అనే ఒక అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. మొత్తం మీద ఈ వివాదం నుంచి సుధాకర్ యాదవ్ గారు ఏ రకంగా బయటపడతారు? డీజీపీ కానీ డిఐజీ కానీ ఈయన మీద చర్యలు తీసుకుంటారా? ఒకవేళ చర్యలు తీసుకోవడానికి ఉపక్రమిస్తే గిన రాష్ట్ర ప్రభుత్వం అడ్డుపడుతుందా అనేది ఇప్పుడు అనేక రకాల అభిప్రాయాలకు దారితీసింది. అయితే ఈ వ్యవహారానికి సంబంధించి సుధాకర్ యాదవ్ వార్నింగ్ ఇచ్చింది ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి, కాబట్టి ఆయన మీద ఎలాంటి చర్యలు ఉండవు అనే అభిప్రాయాలు అయితే గట్టిగా వ్యక్తమవుతున్నాయి. నమస్తే.